ఐదు యాత్రలు, విజయసంకల్ప యాత్రలు ఐదు ప్రాంతాల నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి ఆ యాత్రలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి కూడా ఇరవైవ తేదీ నాడు ఈ యాత్ర కృష్ణా నుంచి ప్రారంభమవుతుంది. కృష్ణానది పరివాహక ప్రాంతం నుంచి యాత్రను మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి మక్తల్ నియోజకవర్గమైనటువంటి కృష్ణా నుంచి మరి యాత్ర ప్రారంభమవుతుంది ఇరవైవ తేదీ నాడు. ఈ యాత్ర మహబూబ్ నగర్ నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గము, నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గము, నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం. ఈ యాత్ర ఈ మూడు నియోజకవర్గాలు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఇరవై ఒక్క అసెంబ్లీలలో ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్ర ఇరవైవ తేదీ నాడు ప్రారంభమై ఒకటవ తేదీ నాడు ఈ యాత్ర నల్గొండలో ముగుస్తుంది. ఒకటవ ఇరవైవ తేదీ మక్తల్ నియోజకవర్గంలో మొట్టమొదటి కార్యక్రమం అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అవాళ చివరి కార్య చివరి ముగింపు నల్గొండలో ఈ యొక్క యాత్ర ముగింపు కార్యక్రమం ఉంటుంది. సో ఈ ఏ ఈ దాదాపు పది రోజుల పైన పదకొండు రోజులు దాదాపు పదకొండు రోజులు యాత్ర ఉంటుంది. ఈ యాత్రలో ప్రతిరోజు రెండు నియోజకవర్గాల్లో రోజు రెండు నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గంలో మండలాల వారీగా మీదుగా ఒక పక్క రోడ్ షోసు, మరొక పక్క ఆయా ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలతో మమేకమయ్యేటటువంటి విధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత కార్మికులే కావచ్చు, అదేవిధంగా వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి ప్రజలతో కావచ్చు, మేధావులతో కావచ్చు, విద్యార్థులతో కావచ్చు, మహిళలతో కావచ్చు, ఇట్లా అన్ని వర్గాల వారితో మమేకమై కలుస్తూ ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్ర నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో రేపు రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఈ దేశానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వం మరోసారి అవసరము. ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు మూడవసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. మన తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున పార్లమెంటు స్థానాలను గెలిపించి తెలంగాణ అభివృద్ధికి, ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ దేశం యొక్క అభివృద్ధికి, దేశ భవిష్యత్తుకు, ఈ భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ దేశాలలో ఈరోజు ఇప్పటికే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం మూడవ స్థానానికి ఎదుగుతున్నది.
ఈ భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు కల్లా ఈ ప్రపంచం దేశాలలో మొట్టమొదటి స్థానంలో నిలపాలనేటువంటి ధ్యేయంతోన, ఒక ముందస్తు ప్రణాళికతోన భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో మళ్ళీ మూడవసారి ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో గత మొన్న ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలతో పెద్ద ఎత్తున ప్రజల లోపల ఈ రాష్ట్రం ప్రభుత్వం, ఈ అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారినటువంటి ఆనాటి ప్రభుత్వం యొక్క అనేకమైనటువంటి వైఫల్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, అవినీతిని అన్ని రకాలుగా తెలంగాణను మోసగించినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఆనాడు ఎండగట్టి ప్రజల లోపల పెద్ద ఎత్తున ఒక విశ్వాసాన్ని నింపినటువంటి భారతీయ జనతా జనతా పార్టీ ప్రజల లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తే గనక తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఇప్పటికీ అరాచకం సృష్టిస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున దోపిడీకి గురై దోపిడీకి తెలంగాణ రాష్ట్రం గురైందనేటువంటి విధంగా ప్రజల లోపల పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి వ్యతిరేకతను భారతీయ జనతా పార్టీ ఆ రోజు పెద్ద ఎత్తున తీసుకొచ్చిన దాన్ని లబ్ధి పొందిందేమో కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందింది కొన్ని కారణాల చేత. మరి ముఖ్యంగా కృష్ణానది నీళ్లను పూర్తిగా ఉపయోగించుకోవడానికి ఇంకా అవసరమైనటువంటి రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో, మనం ఎక్కడెక్కడ రిజర్వాయర్స్ కట్టుకోవడానికి అవకాశం ఉంటే అక్కడక్కడ రిజర్వాయర్లను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇద్దరు కూడా రాజకీయాలు మానేసి ముఖ్యంగా పాలమూరు జిల్లా మీద దృష్టి పెట్టాలని, కృష్ణానది నీళ్లను పూర్తిగా మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. ఈ యొక్క ప్రాంతాన్ని పూర్తిగా సస్యశ్యామలం చేసుకునేటటువంటి విధంగా కృష్ణానది నీళ్లను పూర్తిగా మనం ఉపయోగించుకొని ఈ ప్రాంతంలో ప్రతి ఎకరాకు నీళ్ళు అందించినటువంటి కార్యక్రమాన్ని ఒక ఆల్ పార్టీ పిలవండి, జిల్లాలో ఉన్నటువంటి అందరినీ కూడా పిలవండి, పిలిచి జిల్లాకు ఏ రకంగా మనం మేలు చేయగలుగుతాం, ఇంకా ఏ రకమైనటువంటి విధంగా చేస్తే ప్రతి ఎకరాకు నీళ్ళు అందించగలుగుతాం, ఏం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి విషయంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ కాదు, మొత్తం ఉమ్మడి పాలమూరు జిల్లా డెవలప్మెంట్ అథారిటీ వేస్తే బాగుండేదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒక నియోజకవర్గానికి మీరు ముఖ్యమంత్రిగా వ్యవహరించకూడదు. పాలమూరు జిల్లా ఈ వెనుకబడిన జిల్లాలో అన్ని రంగాల్లో ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ అన్ని రంగాల్లో కూడా ఈ యొక్క జిల్లాను అభివృద్ధిలోకి తీసుకోవాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవాలనే విధంగా మరి దృష్టి సారించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మా యొక్క యాత్రలో ఈ యొక్క పదకొండు రోజులు కొనసాగేటటువంటి ఈ యొక్క యాత్ర విజయ సంకల్ప యాత్ర కృష్ణానది కృష్ణా నది నుంచి ప్రారంభమవుతుంది. మరి యాత్రలో అనేక విషయాలు అనేక విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్తాం. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రజలకు ఇచ్చినటువంటి అనేక హామీల విషయంలోనే కానీ, ప్రజలను మభ్యపెట్టేటటువంటి విషయంలోనే కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి అనేక అంశాలపైన కూడా ఈ యాత్రలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టిందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, ఈ యాత్రను విజయవంతం చేయడంలో మీ అందరు కూడా మీడియా కూడా పెద్ద ఎత్తున మీ సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భం మిమ్మల్ని కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. జాతీయ స్థాయిలో నిర్ణయాలు జరుగుతాయి. ఇప్పటిదాకా అలాంటి ప్రస్తావనలు ఏవి మాకు మా దృష్టికి రాలేదు.
ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నాలు జరుగుతుంది.
ఇప్పటిదాకా అలాంటి ప్రస్తావనలు ఏవి మా దృష్టికి రాలేదు.
మేడం, ఒకటి బీజేపీ నేతల మధ్య సీట్ల విషయంలో సఖ్యత లేదనేది రాజకీయంగా చర్చ జరుగుతుంది.
ఏం సీట్లు ఏం సీట్ల విషయం ఏం సఖ్యత లేదు?
దానిపైన మీ కామెంట్? ఎంపీ సీట్లకు సంబంధించి రాజకీయంగా చర్చ జరుగుతుంది.
సఖ్యత లేదంటే ఏంది నాకు అర్థం కాలేదు. నీ నీ వస్తేనే అర్థం కాలే.
సీట్ల విషయంలో మీ నాయకుల మధ్య సఖ్యత లేదనేది, అంటే కోఆర్డినేషన్ లేదనేది,
అంటే ఎట్లా? ఎవరు వారు వారు అడుగుతారు, నా నేను అడుగుతాను, ఇంకో ఆయన ఇంకో అడుగుతారు. సఖ్యత లేకపోవడం అంటే ఏంది? వచ్చినప్పుడు అందరు కలిసి పని చేస్తారు, ఎవరికి వచ్చినా పని చేస్తారు. సఖ్యత లేదు అంటే అర్థమైంది నాకు అర్థం కాలేదు. ఇంకోరు అడగొద్దా ఎట్లా?
కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ లేదు నాయకుల మధ్య.
లే ఒకరు ఇంకోరు అడగొద్దా? ఎమ్మెల్యే టికెట్ల టికెట్ ఇంకొక చోట ఇరవై మంది పోటీ పడుతున్నారు ఒక్కొక్క పార్లమెంటులో, ఒక్కొక్క పార్లమెంట్లో పది మంది ఇరవై మంది పోటీ పడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో ప్రజలంతా కూడా మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. కానీ నేను ఆ జీవో గురించి మాట్లాడకుండా నేను ఏం చెప్పాలో అది చెప్పిన. ఇప్పుడు నా అభిప్రాయం నేను చెప్పిన, జీవో గురించి మాట్లాడలేదు. నా అభిప్రాయం ఏంది, జూరాల దగ్గర నుంచి తీసుకొని ఈ జయమ్మ చెరువుకు నీళ్ళు ఇవ్వాలని ఎన్నటిదో ప్రస్తావన, మా నాన్నగారు ఉన్నప్పుడే ఆ ప్రస్తావన.
Seventy two June Palamuru Rangareddy
Palamuru Rangareddy అనేది Seventy three.
seventy two.
ఇప్పుడు దాని విషయంలో ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి అంశము. సో ఈ అంశం పైన సిక్స్టీ నైన్ జీవో కోసం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన, అప్పుడు విఠలరావు గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ సిక్స్టీ నైన్ జీవో గవర్నర్ పాలన, అప్పుడు యాక్చువల్గా ప్రెసిడెంట్ రూల్ జరుగుతుంది అప్పుడు.
మీరు కూడా పాదయాత్ర గవర్నర్ వచ్చినప్పుడు, గవర్నర్ ఉన్నప్పుడు వచ్చింది.
సో దాని తర్వాత అది అట్లనే పెండింగ్ అయిపోయింది. దాని గురించి అప్పుడు గత ప్రాసెస్లోకి వచ్చినా ఏమొచ్చినా దాంట్లో ప్రాసెస్లోకి వచ్చినా ఏమొచ్చినా నేను ఆ జీవో కావాలి, దేవరకద్ర కావాలి, జడ్చర్ల కావాలి, జిల్లా మొత్తం కావాలని చెప్తున్నాను మేము. అన్నిటి మీద దృష్టి పెట్టాలని చెప్తున్నా నేను.
సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పినాను కదా. ఒక సమావేశం ఇరిగేషన్ పైన ఇప్పుడు జిల్లాకు సంబంధించినప్పుడు గతంలో ఎన్నో జరిగేటివి ఇట్లా, అంటే అన్ని పార్టీల వాళ్ళు అటెండ్ అయ్యేటోళ్ళు, మేధావులు అటెండ్ అయ్యేటోళ్ళు, ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చే ఇచ్చేటోళ్ళు.
అఖిలపక్షం పిలిచి మాట్లాడారు.
మాకు కూడా వాళ్ళ నుంచి ఎంతో విషయాలు అవగాహనకు వచ్చేవి.